అదేవిధంగా.
స్వామి యొక్క వీరబాహుడు నన్ను హరిశ్చంద్రుడా కాదు కాదు వీరదాసుడా, నేటి రాత్రి ఎంతయో వల్లకాటి ఎందు కావలియుండి ఉదయముననే ఇంటికి వచ్చినప్పుడు ఈ కొండ నిండా క్రొత్త కళ్ళు నింపుకొని రమ్ము అని ఈ సురాభాండము నాకు ఇప్పించినాడు. అహో సురాభాండమా, నీవు కడు పూజ్యురాలవు కావుననే విశ్వామిత్రుని సహాయ సంపత్తిచే విశ్వంబరాదేవికి ఆస్థానంబగు మదీయ భుజిపీటిపై ఇట్లధిష్ఠించి ఉన్నావు. ఇంకా త్వరపడి శ్మశాన వాటికే పోయేదను. అంధకారం అప్పుడే బ్రహ్మాండమంతయు ఆవరించి కన్నులున్న వారిని సహితము గుడ్డి వాండ్రను చేయుచున్నది కదా ఈ అంధకారము. కలవారి ఇండ్లలో పలి నిదానమునెత్త అరుగు దొంగలకు సిద్ధాంజనంబు మగలన్ ఊరగనిచ్చి తెగి అంటుగాండ్రకై కారాడు కులటల కార్పుగత్తే. అలవో నలంతి పిట్టలన్ బట్టి వేటాడు పాడు గోకములకు ఇది పాడి పంట. వసనంబులోన ఇంత సలారు చాకిని ఢాకిని తతుల చుట్టాల సురభి వేల తాంగికి వేల తాంగికి నల్లని మేలి ముతుడు కమల జాండ్రంబునకు నెల్ల కన్నుబోత సత్య విద్రోహి దుర్య సత్యమికి తోడు కటిక చీకటి ఎల్లబే దిగ్గటములందు. ఇక త్వరపడి శ్మశాన వాటికే పోయేదను. అహో, ఈ శ్మశానము నందు అచ్చడు చూసినను కాబోలు బ్రహ్మరక్ష సమూహం విధి ఘోషించుచుండే వృద్ధుల క్రమంబు. కాబోలు వీరు వికట జీవ బాంధవుల్ అడలుచుండిరి మహాకారవమునా. కాబోలు వారు టక్కరి భూత మాంత్రికుల్ నిమగుచుండిరి కపాలముల కొరకు. కాబోలు అతి పిశాచి బాంధవ శ్రేణి బలలంపు మూలంబు బంతి సాగే చిక్కుతున్నవి కాబోలు చితులలోన కాల్చబడడు శవాల కంకాళ ఎష్టి పెట పెటిల్ పెటిల్ మది రవములే విసగుచుండే దిక్కులన్నింట మార్గోత పిట్టటిల్లా. ఆ, ఆ, ఆ.
ఎవరచ్చట? అహో, ఎవరు వారు? కాటి సుంకంబు చెల్లింపకయే శవాల మసనమున కాల్పరే కదా మనుజులారా. కాపులేడనుకొంటిరేమో, కాపులేడనుకొంటిరేమో, వదండు దళిత గోరారి మీ వీరదాసు గలడు. అయ్యయ్యో, ఎంత పొరబడి తిని, ఎంత పొరబడి తిని, సగము కాలుచు బరువులేక నెట్ట నీళ్ళలోన పైకి లేచని ఈ శవమును ప్రాణిగా భావించుతని కదా. అయ్యయ్యో అయ్యయ్యో, ఈ కళేబరపు దుస్థితి ఎంత జాల్యం కొలిపెడిది, ఎంత జాల్యం కొలిపెడిది. మాయామేయ జగంబ నిత్యమని సంభావించి మోహంబున నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణంబుండు నందాక ఎంతో అల్లాడిన ఈ శరీరము ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడెంత కట్టెలను కాలుచు ఆ ఇల్లాలును రాదు పుత్రుడు తోడైనారు తప్పింపగా. ఇది విచిత్రమైన ప్రకృతి, విచిత్రమైన ప్రకృతి. ఎందో ఏండ్లు గతించిపోయినవి కానీ ఈ శ్మశాన స్థలం కన్నుల్ మోచిన మంద భాగ్యుడు ఒకడు ఒకడు ఒకడై లేచిరాడు. అకటా ఎన్నాళ్ళీ చలనంబులే నిశయనంబు ఏ తల్లులల్లాడిరో ఏ తల్లులల్లాడి అల్లాడి అల్లాడిరో కన్నీటంబడి క్రాగిపోయినవి నిక్కం విందు పాషాణముల్. ఇచ్చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము నిప్పులలోన కరిగిపోయే. ఇచ్చోటనే భూములేలు రాజన్నుల అధికార ముద్రికలు అంతరించే. ఇచ్చోటనే లేత ఇల్లాలి లేత ఇల్లాలి నల్ల పూసల చమురు గంగలో కలిసిపోయే. ఇచ్చోటనే ఎట్టి పేరిని కనుగొన్న చిత్రలేక్షకుని కుంచెయు నశించే. ఇది పిశాచులతో నిటలేక్షనుండు నిటాలేక్షనుండు గచ్చ గదలించి ఆడు రంగస్థలం. ఇది మరణదూత తీక్షణం దుష్టులలయ అవని పాలించు భస్మ సింహాసనంబు.
వాకొనరాని వాకొనరాని గొప్ప ధనవంతుని నిద్రపు పాలరాతి గోరీ కదా పారవేయబడిన్. ప్రేలికలను పొరలాడు ప్రేతము ఏ ఆకటి చిచ్చునల్ కుమిలి కుమిలి ఆర్తి ఘటించిన ఏ పేదవానిదవునో కదా. ఆ పేదవానికై వగవడక్కడు దాచదు కాటినేలయన్. ముదురు తమస్సులో మునిగిపోయిన కొత్త సమాధి, ముదురు తమస్సులో మునిగిపోయిన కొత్త సమాధి. దాని మీద పై పొదల్ మినుంగురున్ పురుగు పోలిక మినుకు మినుకు మినుకుంచు వెలుగుచున్నదివే. ఆ దివే ఆముదముడి పోయినా సమసిపోవుటలేదు. అది దీపమందున దీపమందున కాదు, కాజాలదు. అది హృదయము సుమ్మి. నిల్పిచనియం గత పుత్రక ఏ అభాగ్యయో, ఏ అభాగ్యయో. ఇట అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. విశ్వంపరానటనంబున్ కబళించి గర్భమున విన్యస్తంబు గావించి ఉత్కట పుంపె పులితోడ మేకనక ప్రక్కన చేర్చి హాయిగా కట్టి ఊరట కల్పించు అభేద భావమను ధర్మం ఎందు గారాడెడును. ఇట్టి శ్మశానమును కన్నప్పుడల్లా ఇలాంటి వైరాగ్యములు కలుగుచుండట సహజమే. ఇక నా మంచం దగ్గరకు పోయేదను.